అన్ని కులాల వారి వివాహ సమాచారపు ప్రకటనలను vivaha channel ద్వారా ప్రపంచవ్యాప్తంగా నలుమూలలకు మీ వివాహ సమాచారాన్ని చేరవేసి మీరు కోరుకునే అందమైన కలల రాణి మీ జీవిత భాగస్వామిని వెతికి తీసుకువచ్చి మీ సొంతం చేస్తుంది మా vivaha channel. ఇది మేం ఇస్తున్న నమ్మదగిన హామీ. మా హామీకి తోడుగా నిజమైన నమ్మకంతో మా వివాహ ఛానల్కి రండి. ఈరోజే మీ వివాహ ప్రకటనతో వచ్చి నచ్చిన అబ్బాయిని మీ సొంతం చేసుకోండి. వైదిక వెలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. అమ్మాయి పేరు లలిత ప్రత్యూష. పూర్వభాద్ర మూడో పాదంలో కుంభరాశిలో శ్రీవత్స గోత్రంలో అమ్మాయి జన్మించారు. ఈ అమ్మాయి చదువు బీటెక్ చదివారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నారు. వీరు అబ్బాయి యొక్క చదువు కానీ, ఉద్యోగ ప్రదేశం కానీ, ఉద్యోగం మరియు జీతం తదితర వివరాలు కానీ పేర్కొనలేదు. వయసు వ్యత్యాసాన్ని, ఎత్తు వ్యత్యాసాన్ని కూడా శాఖ పట్టింపు తదితర విషయాలను పేర్కొనలేదు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. మీరు ఏదైనా విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటే వాట్సాప్ ద్వారా ముందు సమాచారాన్ని తెలియజేసి ఆపై కాల్ చేసి సమాచారం అందించండి. మీరు కస్టమర్ కేర్ నెంబర్ అయిన double seven zero two six nine double four zero ఎయిట్కి కూడా కాల్ చేసి సమాచారం అందుకోవచ్చు. మరో అమ్మాయి వివాహ సమాచారాన్ని చూద్దాం. ప్రథమ శాఖ నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి వయసు ముప్పై సంవత్సరాలు. అమ్మాయి పేరు సుష్మజ. నక్షత్రం శతభిష నక్షత్రం. కుంభరాశిలో జన్మించారు. వీరి గోత్రం కాశీపసి గోత్రం. ఫెయిర్గా ఉంటారు. ఐదు అడుగులు మాత్రమే ఉంటారు. ఈ అమ్మాయి బీటెక్ చదివారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా seven point two lakhs rupees సంపాదిస్తున్నారు. వీరు అబ్బాయి యొక్క చదువు బీటెక్ చదివి ఉండాలి అని కండిషన్ పెడుతున్నారు. వీరు ఉద్యోగ ప్రదేశం పేర్కొనలేదు. ఉద్యోగం మరియు జీతం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసం కానీ, ఎత్తు వ్యత్యాసం కానీ, శాఖ పట్టింపు తదితర వివరాలను పేర్కొనలేదు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి.
బ్రాహ్మణ కుటుంబంలోని మరో అమ్మాయి యొక్క వివాహ సమాచారం తెలుసుకుందాం. ఆరు వేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. అమ్మాయి పేరు సాయి శశాంక. ఉత్తరాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో జన్మించారు. వీరి గోత్రం కౌండిన్యస గోత్రం. అమ్మాయి ఫెయిర్గా అందంగా ఉంటారు. ఎత్తు ఐదు నాలుగు, బీటెక్ ఎంబీఏ చదివారు. ప్రైవేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా eight point five zero lakhs rupees సంపాదిస్తున్నారు. వీరు కోరుకునేది అబ్బాయి చదువు బీటెక్ లేదా ఎంటెక్ లేదా ఎంబీఏ చదివిన అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వీరు ఉద్యోగ ప్రదేశం గాని శాఖ పట్టింపు తదితర విషయాలను పేర్కొనలేదు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. బ్రాహ్మణ కుటుంబంలోని మరో అమ్మాయి యొక్క వివాహ సమాచారాన్ని తెలుసుకోండి. ఆరు వేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అవివాహిత. ఈ అమ్మాయి యొక్క వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. పేరు నాగ గాయత్రి. నక్షత్రం శతభిష నక్షత్రం, కుంభరాశికి చెందినవారు. వీరి గోత్రం కౌండిన్యస గోత్రం. ఎత్తు ఐదు నాలుగు, బీకాం ఎంబీఏ చదివారు. వీరు బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నారు. వీరు కోరుకునేది ఇండియాలో ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్న అబ్బాయి సాఫ్ట్వేరు లేదా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారి యొక్క వయసు వ్యత్యాసం రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉండాలి అని కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసం అమ్మాయికి సూటబుల్గా ఉండేలా కోరుతున్నారు. వీరు శాఖ పట్టింపు కలిగి ఉన్నారు. ఆరు వేల నియోగి బ్రాహ్మణ అబ్బాయి మాత్రమే తనకు కావాలి అని కోరుతున్నారు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. ప్రథమ శాఖ నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఈ అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. పేరు శ్రీలాస్య. శతభిష నక్షత్రం ఒకటో పాదంలో కుంభరాశిలో జన్మించారు. వీరి గోత్రం భారద్వాజస గోత్రం. ఎత్తు ఐదు ఒకటి, ఎంబీఏ బీటెక్ చదివారు. వీరు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. వీరు కోరుకునేది అబ్బాయి చదువు గ్రాడ్యుయేటు లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివిన అబ్బాయి ఇండియాలో కానీ విదేశాల్లో కానీ ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నవారు, గవర్నమెంటు లేదా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నవారు తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని ఫైవ్ పాయింట్ ఫోర్ కోరుతున్నారు. వీరికి శాఖ పట్టింపు ఉన్నట్లు తెలియజేయలేదు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నంబర్స్ అయిన Eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. మరో బ్రాహ్మణ అమ్మాయి యొక్క వివాహ సమాచారం తెలుసుకుందాం. ప్రథమ శాఖ నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. ఇరవై తొమ్మిది సంవత్సరాల ఈ అమ్మాయి పేరు దివ్య. మూలా నక్షత్రం ఒకటో పాదంలో ధనురాశిలో జన్మించారు. భారద్వాజ గోత్రానికి చెందినవారు. ఈ అమ్మాయి యొక్క ఎత్తు ఐదు నాలుగు, బీటెక్ చదివారు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. జీతం six point five lakhs rupees సంపాదిస్తున్నారు. వీరు కోరుకునేది అబ్బాయి చదువు బీటెక్ లేదా ఎంబీఏ లేదా సిఏ చదివిన వారు, ఇండియాలో ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నవారు, గవర్నమెంట్ లేదా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నవారు, వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి నాలుగు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం అమ్మాయికి సూటబుల్గా ఉండేవారు, శాఖ పట్టింపు కలిగిన వారు. వీరు ఆరు వేల నియోగి బ్రాహ్మణ అబ్బాయి మాత్రమే కావాలి అని కోరుతున్నారు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. vivaha channel ద్వారా వివాహ సంబంధం మరొకటి చూద్దాం. ఆరు వేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. అమ్మాయి పేరు మౌనిక. ధనిష్ట నక్షత్రం రెండో పాదంలో మకర రాశిలో జన్మించారు. వీరి గోత్రం గౌతమస గోత్రం. ఎత్తు ఐదు ఐదు, ఈసీఈ చదివారు. చెన్నైలో ఉద్యోగం చేస్తూ నాలుగు లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు భాగస్వామి నుండి కోరుకునేది గవర్నమెంట్ ఉద్యోగం లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే అబ్బాయి యొక్క వయసు వ్యత్యాసం రెండు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉండాలి అని కోరుతున్నారు. వీరు ఎత్తు వ్యత్యాసం ఫైవ్ పాయింట్ సిక్స్ ప్లస్ కోరుతున్నారు. వీరికి శాఖ పట్టింపు ఉంది. వీరు ఆరు వేల నియోగి కరణాలను కోరుతున్నారు. ఆరాధ్యులు, లింగదారులు, ద్రావిళ్ళు, తెలగాంజులను మినహాయించి మిగిలిన బ్రాహ్మణ కుటుంబంలోని అన్ని శాఖల వారు సంప్రదించవచ్చని కోరుతున్నారు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. vivaha channel ద్వారా ప్రసారమవుతున్న వివాహ సమాచారంలోని మరొక అమ్మాయి యొక్క వివాహ సమాచారం తెలుసుకుందాం. వైదిక వెలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. అమ్మాయి పేరు శిరీష.
చిత్తా నక్షత్రం నాలుగో పాదంలో తులారాశిలో జన్మించారు. వీరిది హరితస గోత్రం. ఎత్తు ఐదు ఐదు, బీటెక్ చదివారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా ఎనిమిది లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు అబ్బాయి నుండి కోరుకునేది డిగ్రీ లేదా పీజీ చదివిన అబ్బాయి, ఇండియాలో ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నవారు, గవర్నమెంట్ లేదా ప్రైవేటు ఉద్యోగం చేస్తూ అబ్బాయి యొక్క వయసు వ్యత్యాసం మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు కోరుకుంటున్నారు. ఎత్తు వ్యత్యాసం సూటబుల్గా ఉండాలి అని కోరుతున్నారు. వీరికి శాఖ పట్టింపు లేదు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. vivaha channel ద్వారా ప్రసారమవుతున్న ఆడపిల్లల సంబంధాల్లో మరో సంబంధం చూద్దాం. ఆరు వేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. వయసు ముప్పై సంవత్సరాలు. అమ్మాయి పేరు సింధూర. కృత్తికా నక్షత్రం మూడో పాదం వృషభ రాశిలో జన్మించిన ఈ అమ్మాయి గోత్రం కౌశికస గోత్రం. ఎత్తు ఐదు రెండు, బీటెక్ బిఎల్ చదివారు. అడ్వకేట్గా ఆఫీసులో ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా two point four lakhs rupees సంపాదిస్తున్నారు. వీరు భాగస్వామి నుండి కోరుకునేది అబ్బాయి యొక్క చదువు బీటెక్ చదివి బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నవారు, వారి యొక్క వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం ఫైవ్ పాయింట్ టూ ప్లస్ కోరుతున్నారు. వీరికి శాఖ పట్టింపు లేదు. ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు call చేయండి. vivaha channel ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్న ఆడపిల్లల సమాచారంలో బ్రాహ్మణ అమ్మాయి యొక్క వివాహ సమాచారం ఆరు వేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. పేరు మమతా దుర్గా. మఖా నక్షత్రం నాలుగో పాదంలో సింహరాశిలో జన్మించారు. గోత్రం కౌండిన్యస గోత్రం. అమ్మాయి ఎత్తు ఐదు ఐదు, బిఏ ఎల్ఎల్బి చదివారు. అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. వీరు భాగస్వామి నుండి కోరుకునేది వయసు వ్యత్యాసం ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం సూటబుల్గా ఉండే అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వీరికి శాఖ పట్టింపు లేదు. కాబట్టి బ్రాహ్మణ కుటుంబంలోని అన్ని శాఖల వారు ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. vivaha channel ద్వారా ప్రసారమవుతున్న బ్రాహ్మణ అమ్మాయిల యొక్క ఈ వివాహ సమాచారం యొక్క వివరాలను తెలుసుకునేవారు vivaha channel ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు కాల్ చేయండి. మీరు మొదట వాట్సాప్ ద్వారా సమాచారం తెలుసుకునేందుకు ప్రయత్నం చేయండి. మీ యొక్క వివాహ సమాచారాన్ని వాట్సాప్ ద్వారా సమాచారం పంపి ఆ తరువాత మాత్రమే మీరు వివాహ ఛానల్కి కాల్ చేసి సంప్రదించండి. మీరు కస్టమర్ కేర్ నెంబర్ అయిన double seven zero two six nine double four zero ఎయిట్కి కూడా వాట్సాప్ నెంబర్ ద్వారా మీ సమాచారాన్ని పంపి అటుపై మాత్రమే కాల్ చేయడానికి ప్రయత్నించండి.